అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, దైవ ప్రవక్త వారు మమ్మల్ని ఎలా ఉండమన్నారు, మనం ఈరోజు ఎలా ఉంటున్నాము? ఏ వ్యక్తి మనసులో అయితే రవ్వంత గర్వమున్నా అతను స్వర్గంలో ప్రవేశించడు అని మహాప్రవక్త వారు తెలియజేశారు. రవ్వంత గర్వం ఉన్నా ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించాడంట. ఈ మాట విని ఒక వ్యక్తి లేచి అంటాడు, ఓ దైవ ప్రవక్త, ఒక వ్యక్తి ఉన్నాడు, అతను హుందాగా బట్టలు వేసుకుంటున్నాడు, హుందాగా చెప్పులు వేసుకుని మంచి హుందాగా జీవితం గడుపుతున్నాడు, అది కూడా గర్వమేనా అని ప్రశ్నించారు. దానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతి పవిత్రుడు, అతి సుందరమైనటువంటి వాడు, పవిత్రతను ఇష్టపడేటటువంటి వాడు. కాబట్టి అది పవిత్రతలో శుభ్రతలో వస్తుంది కానీ గర్వంలోనికి రాదు అని అన్నారు. గర్వం అంటే ఏమిటంటే ప్రవక్త వారు తెలియజేస్తున్నారు, గర్వం అంటే ఎదటి వారిని చులకనగా చూడటము, అతి నీచంగా అల్పుడిగా భావించడము, సత్యాన్ని తిరస్కరించడము, సత్యం కళ్ళ ముందుకొచ్చినా సరే నా మాటే నెగ్గాలి అనేటటువంటి విధానం కలిగి ఉన్నవారు, ఇవన్నీ కూడా గర్వంలోనికి వస్తాయి సోదరులారా. అటువంటి వాడు స్వర్గంలో ప్రవేశించడు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు.